సంఘ కాపరులు లేకపోతే సేవకులు వారిని చూచినప్పుడు చాలామంది ఏం చేస్తారంటే, మా ఇంటికి వచ్చి భోంచేయరా, మా ఇంట్లో ప్రార్థన పెట్టరా అని అడుగుతూ ఉంటారు. అంతే కదండి. మేము కూడా మా చిన్నతనంలో ఎంతోమంది మా ఇంటికి సేవకులు వచ్చారు. వాళ్ళు సేవకులను పిలిచినప్పుడు సాయంకాలం మా ఇంటికి రావాలి అని మా నాన్నగారు ఆహ్వానిస్తారు. వాళ్ళు టీములు టీములుగా వచ్చేటువంటి వారు. అలా వచ్చినప్పుడు మేము వారి కోసం మేమేం చేసేవారమంటే, చాలా రకరకాలుగా మేము వంటలు రెడీ చేసేటువంటి వారం. వాళ్ళు వచ్చి మరి మీటింగ్ అయిపోయిన తర్వాత అందరు కూర్చుంటే మేము ఏవైతే సిద్ధపరిచామో, మేమేమైతే చేసామో అవన్నీ కూడా వాళ్ళకి వడ్డిస్తే వాళ్ళు చక్కగా తృప్తిగా తిని వెళ్ళేటువంటి వారు. మా నాన్నగారు అనంతపురానికి ఏ సేవకుడు వచ్చినా కూడా ఖచ్చితంగా మా ఇంటికి పిలిచేటువంటి వారు. వచ్చి మరి ఒక మీటింగ్ జరిపి భోంచేసి వెళ్ళేటువంటి వారు. అదే ఆ దీవెనే మాకు చాలా ఉంది. చాలామందికి ఈ అలవాటు ఉండదు. సేవకుల్ని ఇంటికి పిలిచి భోజనం పెట్టడం అనేది చాలా మంచిది, ఆశీర్వాదకరం అనేది. సరే, నేను ఎందుకు చెప్తున్నాను ఈ మాట అంటే, సేవకులని మా ఇంటికి పిలిచినప్పుడు మేము ఏమేమి సిద్ధపరిచామో అవన్నీ కూడా వాళ్ళు అక్కడ కూర్చొని వాళ్ళ ప్లేట్లలో వడ్డించేంత వరకు కూడా ఏమి సిద్ధపరిచామో, ఏమేమి వండామో అవన్నీ వారికి తెలియదు. అది తీసుకొచ్చి వడ్డించిన తర్వాతనే వారికి తెలుస్తాయి. అంతే కదండి. ఇప్పుడు మీరు నన్ను పిలిచారనుకోండి భోజనానికి, మీరు ఏదేదో సిద్ధపరిచి ఉంటారు. అమ్మో దేవుని సేవకులు వచ్చారు అని, మరి మా కోసం ఏది సిద్ధపరిచారో మాకు తెలియదు. అయితే అదంతా కూడా మేము తినేంత వరకు దాచబడి ఉంటుంది, మాకు తెలియదు అది. కానీ మీరు ఎప్పుడైతే ఆ సిద్ధపరిచింది మా ఎదుటికి తీసుకొస్తారో అప్పుడు మాత్రమే మాకు తెలుస్తుంది మీరు ఏమి వండారు, ఏమి దాచిపెట్టుకొని అప్పుడు పెట్టారు అనేది తెలుస్తుంది అనమాట. అలాగేనండి దేవుడు కూడా రక్షింపబడినటువంటి ప్రతి బిడ్డకు కూడా ఆయన చాలా దాచిపెట్టారు, చాలా సిద్ధపరిచారు. అవి మన ఎదుటికి వస్తే ఏమేమి సిద్ధపరిచారో, ఏమేమి మన కోసం దాచిపెట్టారో అవన్నీ కూడా తెలుస్తాయి. రండి దేవుని యొక్క మాటల్లో మనం చూసుకుందాం. కీర్తనలు 31:19 వచనాన్ని మనం చూస్తే, 31వ కీర్తన 19వ వచనం, నీ యందు భయభక్తులు కలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది.
ఎంత మంచి మాటలు కదా! రక్షణ వచ్చింది, నేను పరలోక రాజ్యానికి వెళ్తాను అని సంతోషం ఒకటే కాదు, పరలోక రాజ్యమునకు పోయిన తర్వాత ఆయన అక్కడ మన కోసం చాలా దాచి ఉంచారు. ఆ దాచి ఉంచినవన్నీ కూడా ఎప్పుడు మనకు తెలుస్తాయి అనంటే మనం అక్కడ పోయిన తర్వాత తెలుస్తాయి. సిద్ధపరిచాడు, మన కోసం చాలా సిద్ధపరిచి ఉంచారు ఆయన. ఆ సిద్ధపరిచినవన్నీ కూడా ఎప్పుడు తెలుస్తాయి అని అంటే మనం అక్కడ పోయిన తర్వాత ఆ సిద్ధపరిచినవి మన ఎదుటికి తీసుకొస్తారు. అందుకని దేవుడు అంటారు, ఏమంటారంటే ఆయన యందు భయభక్తులు కలవారి కోసం, ఆయన యందు భయభక్తులు కలవారి నిమిత్తము దాచి ఉంచిన మేలు, దాచి ఉంచిన మేలు ఆయన దాచిపెట్టాడండి నీకోసం నా కోసం. నీకు బిడ్డలున్నారు కదా, నీ బిడ్డ కోసం నువ్వేం చేస్తావు? స్కూల్ నుంచి రాగానే వాడికి అది ఇవ్వాలి, ఈ అమ్మాయికి ఇది ఇవ్వాలి అనని అన్నీ కూడా బజారుకి పోతే ఏదైనా మంచిది కనిపిస్తే ఎవరి కోసం కొంటామండి? మన బిడ్డల కోసమే కదా మనం కొనేదంతా కూడా. వారి కోసం కొని తీసుకొచ్చి మరి దాచిపెట్టి వాళ్ళు వచ్చినప్పుడు సర్ప్రైజ్గా మనం వాళ్ళకి ఇస్తూ ఉంటాం. చాలా విషయాలు నా బిడ్డకు కూడా నేను ఆ విధంగా చాలాసార్లు చేశాను. తీసుకొచ్చి కొన్ని సర్ప్రైజ్గా ఇస్తూ ఉంటాను. అంటే దాచిపెట్టింది, అబ్బా ఎక్కడ కొన్నావు, ఎప్పుడు కొన్నావు అని అన్ని క్వశ్చన్స్ చేస్తుంటారు కదా. అలా దేవుడు కూడా ఇప్పుడు మనల్ని సర్ప్రైజ్ చేయబోతున్నారు. రక్షణ పొందిన తరువాత ఆయన యందు భయము భక్తి కలవారి నిమిత్తము దాచి ఉంచిన మేలు చాలా గొప్పది, ఎంతో గొప్పది అంటున్నాడు. ఆ దాచి ఉంచిన మేలు నీకు కావాలి అని అంటే ఏం కావాలో తెలుసా? భయము భక్తి కావాలి. ఆ దాచి ఉంచినటువంటి ఆ మేలు, ఆశీర్వాదం పరలోకములో నువ్వు పొందుకోవాలి అని అంటే, ఆ యొక్క ఆశీర్వాదమును చూడాలి అని అంటే ఇక్కడ నువ్వు కలిగి భూలోకములో నువ్వు కలిగి ఉండవలసింది ఏంటి అని అంటే భయము భక్తి. ఇవి రెండు యేసయ్య పట్ల నువ్వు కలిగి ఉన్నట్లయితే పరలోకమందు ఏమి దాచి ఉంచారో దానిని మనము చూడగలం. హల్లెలూయా. నువ్వు ఇక్కడ భయము భక్తి విడచి పాపము చేస్తే అక్కడ దాచి ఉంచిన మేలు ఏదీ ఉండదు నీకోసం, నీకేది అక్కడ దాచిపెట్టబడి ఉండదు. కాబట్టి మనం ఇక్కడ భయము భక్తి అనేటువంటిది మనము కలిగి ఉంటే దాచిపెట్టబడినటువంటి మేలును మనము పొందుకుంటాం. అలాగే ఇక్కడ ఇంకొక మాట ఉన్నది, నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచినటువంటి మేలు, దాచిపెట్టబడినటువంటి మేలు, సిద్ధపరిచినటువంటి మేలు అన్న విషయాన్ని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని యందు భయము భక్తి. మొట్టమొదటిది భయం. భయము అని అంటే ఏంటి? అసలు భయం అంటే ఏంటి? దేవుని మాటల్లోని మనం చూస్తే, మనం చూడండి 19వ కీర్తన 9వ వచనాన్ని చూస్తున్నా. యెహోవా యందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును, అది నిత్యము నిలుచును. యెహోవా యందలి భయము ఎట్లాంటిది అంటే అది పవిత్రమైనది, అది పవిత్రమైనది. ఆ భయము ఎలాంటిది అంటే పరిశుద్ధమైనది. దేవుని యందు నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందలి భయము అనంటే ఏంటి అంటే, దేవుని యందలి భయం అనేటువంటిది చాలా పవిత్రమైనది. మనం ఒకసారి ఆదాము హవ్వలను చూసుకుంటే వారికి కూడా భయం పుట్టింది. ఎందుకు భయం పుట్టింది వాళ్ళకి? వాళ్ళు చెయ్యొద్దు అన్నటువంటి పని వాళ్ళు చేశారు. చెయ్యొద్దు అన్న పని చేశారు కాబట్టి వాళ్ళకి భయం పుట్టింది. దేవుడు ఏం చెప్పాడు? యెహోవా తండ్రి ఏం చెప్పారు? నువ్వు ఆ పండు తినవద్దు అన్నారు. ఈ యొక్క ఏదెను తోటలో ఉన్నటువన్నీ తిను, అయితే ఈ పండును మంచి చెడ్డలు తెలిపి ఈ పండును మాత్రం తినొద్దు అన్నారు. అలా తినొద్దు అని అంటే సాతానుడు వచ్చి వాళ్ళ మోసం చేసి వాళ్ళ కలబులి మాటలు చెప్పి వాళ్ళని తినిపించేటట్టు చేస్తే వాళ్ళు తినేశారు. తినేసిన తర్వాత వాళ్ళకి భయము వచ్చింది. భయము వచ్చి వారి యొక్క నేకెడ్ వర్క్ కనిపించి వారు ఏం చేశారంటే భయపడి చెట్టు చాటున నిలబడ్డారు. చెట్టు చాటున దాక్కున్నారు వాళ్ళు. అలాంటి భయము కాదు ఇది. పాపము చేసినటువంటి భయము కాదు. పాపము చేసి చాలా మంది భయపడి దేవుని దగ్గరికి రారు. పాపము చేస్తే, తప్పు చేస్తే దేవుని దగ్గర దేవుని వాక్యం చదవాలన్నా, మందిరానికి రావాలన్నా భయపడి ఏం చేస్తారంటే వదిలేసి వెళ్ళిపోతారు. అలాంటి భయము కాదు ఇది. ఎలాంటి భయము అనంటే ఆయన దాచి ఉంచినటువంటి మేలు పొందుకోవాలి అంటే పవిత్రమైనటువంటి భయము కావాలి, పరిశుద్ధమైనటువంటి భయము కావాలి. అందుకని ఇక్కడ 19వ కీర్తన 9వ వచనంలో దేవుడు అంటున్నాడు, యెహోవా యందలి భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును, అది నిత్యము నిలుస్తుంది. ఆ భయము ఏం చేస్తుందో తెలుసా? మర్మాలను బయలుపరుస్తుంది. దేవుడు దాచినటువంటిది ఏంటిదో ఆ మర్మము మనకు బయలుపరిచేదిగా ఉంటుంది. రండి, కీర్తనలు 25వ కీర్తన 14వ వచనం చూస్తే, యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు కలవారికి తెలిసి ఉన్నది, ఆయన తన నిబంధనను వారికి తెలియచేయును, వారికి తెలియచేయును. ఎవరికి దేవుడు దాచిపెట్టబడినటువంటి ఆ యొక్క మేలును ఎవరికి చూపిస్తాడు అని అంటే ఆయన యందు భయభక్తులు కల వారికి. ఆ మర్మం అంటే ఏంటండి? దాచిపెట్టబడింది, అది మరుగు చేయబడినది. ఆయన యందు భయము, పవిత్రమైనటువంటి భయము కలిగినటువంటి వారికి, దేవుని యందు పవిత్రమైన భయమును కలిగి ఉన్నట్లయితే ఆయనలో ఉన్నటువంటి మర్మం, ఆయనలో ఏమేమి ఉన్నాయో సమస్తము కూడా ఆయన బయలుపరిచేటువంటి వాడుగా ఉన్నారు.
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నువ్వు గ్రహించలేనటువంటి విషయాలను నేను నీకు తెలుపుతానంటాడు యిర్మీయా 33:3లో. కాబట్టి గ్రహించలేనటువంటి విషయాలను దేవుడు మనకు తెలిపేటువంటి వాడు. ఆ దాచిపెట్టబడినటువంటి మర్మాలు మనకు తెలిపాడు. ఆయన మొరపెడితే చాలండి, మనకు అనేక విషయాలు మనకు బయలుపరచబడతాయి. నువ్వు ఒక వాక్యాన్ని నువ్వు తీసుకుని ఆ వాక్యాన్ని పట్టుకుని నువ్వు ప్రార్థన చేస్తే ఆ వాక్యములో ఉన్నటువంటి మర్మమును దేవుడు మనకు బయలుపరిచేటువంటి వారుగా ఉన్నారు. దేవుడి వాక్యమును ఎందుకు రాసి ఉంచారు? ఒక చదువుకుంటూ వెళ్ళటం కాదు, కానీ ఎందుకు ఇది రాసి ఉంచారు అన్న విషయాన్ని నువ్వు దేవుని దగ్గర ధ్యానం చేస్తే దానిలో ఉన్న మర్మమును దేవుడు తెలియచేసేటువంటి వారిగా ఉన్నారు. ఎవరు ఆ విధంగా చేసేది అని అంటే ఆయన యందు పవిత్రమైనటువంటి భయము కలిగిన వారు ఆ విధంగా చేయగలరు. అందుకని ఆయన అంటున్నాడు అక్కడ, ఆ యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు కల వారికి తెలిసి ఉన్నది, తెలిసి ఉన్నది అని మాట్లాడుతున్నారు. నీకు తెలిసిందా దేవుని గ్రంథములో ఉన్నటువంటి మర్మాలు ఏమేమి ఉన్నాయో? కొద్దిగైనా మనం నేర్చుకోగలుగుతున్నామా? నువ్వు నేర్చుకోగలుగుతున్నావా? నువ్వు ఆ విధంగా నేర్చుకోవాలంటే పవిత్రమైనటువంటి పరిశుద్ధమైనటువంటి భయము ఆయన యందు చాలా అవసరమై ఉన్నది. చూడండి, యెషయా గ్రంథం 33వ అధ్యాయం 6వ వచనాన్ని మనం చూస్తే, యెహోవా భయము వారికి ఐశ్వర్యమిచ్చును అని వ్రాయబడింది. యెహోవా భయము పవిత్రమైనది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉంటే, భయము కలిగి ఉంటే అది ఐశ్వర్యమునిస్తుంది, అది ఐశ్వర్యమునిస్తుంది. లోకంలో ఎక్కడ అది సంపాదిద్దామా, ఇది సంపాదిద్దామా, అలా గొప్పవారు అవుదామా, ఇలా సంపాదించి మనం గొప్ప చేసుకుందామా, బ్యాంకులో బ్యాలెన్స్ పెట్టుకుందామా, కాదు, అలా కాదండి. నీకు ఈ విధమైనటువంటి ఐశ్వర్యం, దేవుడిచ్చే ఐశ్వర్యం, దేవుడి దగ్గర నుంచి వచ్చే ఐశ్వర్యం నీకు కావాలి అంటే, నిజంగా అలాంటి ఐశ్వర్యవంతురాలుగా ఐశ్వర్యవంతుడిగా నువ్వు కావాలి అంటే ఆయన యందు పవిత్రమైన పరిశుద్ధమైనటువంటి భయము కలిగి ఆయన దగ్గర ఉంటే నువ్వు ఖచ్చితంగా గొప్ప ఐశ్వర్యవంతుడిగా, ఆయన బిడ్డలు, ఆయన ఐశ్వర్యవంతుడు కనుక ఆయన బిడ్డలను పేదవారిగా ఉంచుతారు ఆయన? ఏమాత్రం ఆయన ఉంచాడు. నువ్వు మంచి ధనవంతుడు అనుకో, నీ బిడ్డలు పేదవారిగా ఉంటారా? ఉండరు కదా, వాళ్ళు కూడా ధనవంతులే. కాబట్టి ప్రభువునందు నువ్వు భయము భక్తి కలిగి ఉన్నట్లయితే, ఆ భయము పవిత్రంగా ఉన్నట్లయితే ఆ భయము నిన్ను ఐశ్వర్యవంతులుగా చేస్తది. నిజంగా మా జీవితంలో మాకు నెరవేరింది అది, నీ జీవితంలో కూడా ఆ విధంగా నెరవేర్చబడుతుంది. కాబట్టి నువ్వు ఆ విధంగా చేయటానికి నీకు ఇష్టమా? ఎక్కడెక్కడో వెళ్ళి ఏదేదో దేవుని సన్నిధి వదిలేసి అటు పరిగెత్తి ఇటు పరిగెత్తి ఏదేదో సంపాదించుకోవాలని చూడొద్దు. లోకంలో పని చేసుకోవాల్సిందే, దేవుడు చెప్పాడు పని చేసుకోవాలని, కానీ దాన్ని వెంటపడి పరిగెత్తొద్దు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఒకసారి మనము ఆ కీర్తనలు 31:19 చూస్తే అక్కడ మనకు ఇంకొక మాట మనకు కనిపిస్తుంది. నరుల ఎదుట నిన్ను ఆశ్రయించు వారి నిమిత్తము నీవు సిద్ధపరిచిన మేలు ఎంతో గొప్పది, ఎంతో గొప్పది. సిద్ధపరిచినటువంటి మేలు. దేవుడు పరలోకమునకు వెళ్ళి పరలోకములో మన కోసం ఎంతగానో ఎన్నో విషయాలు సిద్ధపరిచాడు.
నీవు భయము కలిగి ఉన్నట్లయితే నిన్ను ఐశ్వర్యవంతుడిగా చేస్తాడు, పవిత్రులుగా చేస్తాడు, ఐశ్వర్యవంతుడిగా లోకంలో నిన్ను ఉంచుతాడు. అలాగే సిద్ధపరిచింది ఏంది, ఆ మర్మమేంటి, దాచబడింది ఆ మర్మమేంటి అనే విషయాలు కూడా దేవుడు బయలుపరిచేటువంటి వారిగా ఉన్నారు. మనం ఒకసారి మరి యోహాను సువార్తకు వద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయం 2వ వచనాన్ని చూసినట్లయితే, నా తండ్రి ఇంట అనేక నివాసములు కలవు, లేని ఎడల మీతో చెప్పుదును, మీకు స్థలము సిద్ధపరచ వెళ్ళుచున్నాను. 3వ వచనం, నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన ఎడల నేనుండు స్థలములో మీరును ఉండలాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకుని పోవుదును. నీవు నిజంగా ఎంత ధన్యుడువు కదా, ధన్యురాలువు కదా. దేవుడు సిద్ధపరచటానికి వెళ్ళాడు. ఆయన వచ్చి రక్తము కార్చి, రక్తమిచ్చి, విలువ పెట్టి నిన్ను నన్ను కొని కని ఆయన ఏం చేశాడో తెలుసా? తన బిడ్డలుగా చేసుకొని, తన సొత్తుగా, తన రక్తము చేత కన్నాడు. కన్నటువంటి బిడ్డల కోసం ఆయన ఆస్తిని అక్కడ సమకూర్చడానికి వెళ్ళాడండి. హల్లెలూయా. ఇప్పుడు నీకు కలిగినటువంటి బిడ్డల కోసం నువ్వు ఎంత ప్రయాసపడుతున్నావు కదా. వారికి ధనమును సమకూర్చి, ఆస్తులను సమకూర్చి, స్థలాలను సమకూర్చి వారికి ఇవ్వాలి, వారిని ఒక ఇంటి వారిగా చేయాలి, వారిని గొప్పవారిగా చూడాలని నువ్వు ఎంత తాపత్రయపడుతున్నావు కదా. నువ్వు ఎంత ఆశపడి, ఎంత నీ బలాన్ని, నీ శక్తిని అంతా కూడా దారి వస్తే సంపాదిస్తూ ఉన్నావు కదా. నిజంగా ఇహలోకమైన తండ్రి తల్లిదండ్రులకే ఎంత గొప్ప మరి తలంపు ఉంటే, బిడ్డల్ని ఒక మంచి స్థితిలో చూడాలి అనేటువంటి తలంపు ఉంటే దేవునికి ఉండదా? దేవుడు సిద్ధపరచడా? నువ్వు నీ బిడ్డల కోసం ఎంత సిద్ధపరుస్తుంటే దేవుడు సిద్ధపరచడా? ఆయన పరలోకం నుంచి లోకమునకు వచ్చి నిన్ను ఆయన రక్తము చేత నిన్ను కనినటువంటి వాడు, కన్నటువంటి బిడ్డ కోసం ఆయన పరలోకముందు ఆయన నివాసం అది, మన నివాసం అది, ఈ లోకం కాదు కదా. ఈ లోకంలో అన్ని నశించిపోయే, భూమి గతించిపోతుంది, వేండ్రముతో లయమైపోతుంది భూమి అంతా కూడా. అయితే మనం పరదేశులంగా ఈ లోకంలో ఉన్నాం కాబట్టి అక్కడికి మనం, మన దేశం ఏదంటే పరదేశం, పరలోకం మన దేశం. ఆ పరలోకములో సిద్ధపరచడానికి ఆయన వెళ్ళాడు. అదే ఇక్కడ చెప్తున్నాడు దేవుడు, నేను ఉండు స్థలములో మీరును ఉండలాగున, మీరును ఉండ స్థలము సిద్ధపరచ నేను వెళ్ళుచున్నాను. ఆయన సిద్ధపరిచినటువంటి మేలు ఎంత గొప్పది కదా. ఏమేమి సిద్ధపరిచారో అది అక్కడికి మనం వెళితే గాని మనం చూడలేం. స్థలాన్ని సిద్ధపరిచి అక్కడ ఎంత గొప్ప ఇళ్లని ఏర్పాటు చేశాడో నీకోసం నా కోసం. మనము ఇక్కడ భయభక్తులు కలిగి ఉంటే ఆయనను నరుల ఎదుట ఆశ్రయించు వారికి అని రాయబడింది ఇక్కడ. ఎవరైతే నరుల ఎదుట దేవునిని ఆశ్రయిస్తే, అంటే దేవునిని ప్రభువైన యేసుక్రీస్తుని నరుల ఎదుట ఘనపరిచిన వారు, సాక్షులుగా ఉంటే, నరుల ఎదుట నువ్వు సాక్షిగా ఉంటే పవిత్రమైన భయమును నువ్వు కలిగి ఉన్నట్లయితే వారికి మాత్రమే పరలోకమందు ఏర్పరచబడినటువంటి ఆ స్థలం, ఏర్పాటు చేయబడిన సిద్ధపరిచినటువంటి ఆ భోజనమును దేవుడు మనకు ఇచ్చేటువంటి వారిగా ఉన్నారు. ఆయనతో కూడా మనము భోజనము చేసేటువంటి వారిగా మనం ఉన్నాం. నిజంగా అలాంటిది ఎంత గొప్ప ధన్యత కదా. మనం ఇద్దరం ఇలా కూర్చొని, మనం మామూలుగా మన ఫ్రెండ్స్ ప్రియులం కూర్చొని ఇలా భోజనం చేసినట్టుగానే యేసయ్య కూడా మనతో పాటు ఈ విధంగా కూర్చొని 12 మంది శిష్యులతో అక్కడ ఉన్నటువంటి భక్తులందరితో కూడా మనం కూర్చొని భోజనం చేస్తూ ఉంటే ఎంత గొప్ప ధన్యత కదా, ఎంత గొప్ప ధన్యత కదా. నా బిడ్డ అప్పుడప్పుడు అంటూ ఉంటాడు, అమ్మా నేను పరలోకానికి వెళ్ళిన తర్వాత నేను మొట్టమొదట నేను దావీదును చూడాలమ్మా, నేను దావీదును చూస్తాను నేను ఫస్ట్. ఎంత కోరిక కదా. అవును, మనం చూస్తాం, వాళ్ళని చూస్తాం, మనం చూస్తాం. ఎందుకో తెలుసా? మనము దేవుని యందు పవిత్రమైన భయమును కలిగి ఉన్నాము కనుక. ఆయన అందరితో పాటు ఎంతటి వారమండి మనము, వాళ్ళు ఎంత త్యాగము చేసి దేవుని కోసం జీవించినటువంటి వారు వారు. కాబట్టి వారితో కూడా మనకు పాలు పంపులు దేవుడు మనకిచ్చాడు. కాబట్టి సిద్ధపరిచినటువంటి ఆ గొప్ప మేలును దేవుని ద్వారా మనకు, యేసయ్య ద్వారా మనకు కలిగింది. కనుక ఏం చేయాలి? దేవుడు ఇక్కడ అంటున్నాడు, నేను మీకోసం స్థలము సిద్ధపరచ వెళుచున్నాను. నా తండ్రి ఇంట అనేకమైన నివాసాలు ఉన్నాయి, అనేకమైన నివాసాలు ఉన్నాయి. ఒక నివాసం ఈ లోకంలో ఏర్పాటు చేసుకోవటానికి కొన్ని లక్షలు పెట్టి ఆ లక్షలు సంపాదించుకోవటానికి జీవితమే గడిచిపోతుంది కదా మనకు. మరి అంత డబ్బు సమకూర్చుకోవడానికే ఎంత ప్రయాసపడుతూ ఉంటాము కదా. అయితే దేవుడు ఉచితముగానే మనకు నివాసాలు ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. దానిలో నివాసం ఉండటానికి నీకు ఇష్టమా? దానిలో నివాసం ఉండాలి అని అంటే నరుల ఎదుట మనము సాక్షులుగా జీవించాలి. ఈ లోకంలో ఉన్న నరుల ఎదుట దేవుని బిడ్డవని నువ్వు రుజువు చేసుకోవాలి. ఆ విధంగా రుజువు చేసుకుంటున్నావా? రండి, ఇక్కడ మనం ఇంకో మాట చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనాన్ని మనం చూసినట్లయితే అక్కడ అంటున్నాడు దేవుడు, దేవుని ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తం సమకూడి జరుగుచున్నది అని రాయబడింది. దేవుని ప్రేమించే వారికి, ఇక్కడ మూడు మాటలు మీకు గుర్తొస్తుందా? మొట్టమొదట ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి, తర్వాత నరుల ఎదుట ఆయన ఆశ్రయించినటువంటి వారికి. ఇక్కడ ఇంకొక మాట ఉంది, దేవుని ఎదుట నరుల ఎదుట ఆశ్రయించే వారికి, వారికి ఏం కల సిద్ధపరిచినటువంటి మేలున్నది. తర్వాత భయభక్తులు కల వారికి దాచబడినటువంటి మేలు ఇక్కడ ఉన్నది. ఇది మూడవదిగా మనం ఏం చదువుతున్నామంటే రోమీయులకు రాసిన పత్రికలో దేవుని ప్రేమించు వారికి, దేవుని ప్రేమించు వారికి. దేవుణ్ణి యేసయ్యని మనం ప్రేమిస్తున్నామా? దేవుని మన బిడ్డల కంటే, మన భర్తల కంటే, మన యొక్క భార్యల కంటే, మన ప్రియుల కంటే ఎక్కువగా ఆయన ప్రేమించగలుగుతున్నామా? మొదటి స్థానం ఆయనకి ఇవ్వగలుగుతున్నామా? ఎప్పుడైతే మనము దేవునిని ప్రేమించేటువంటి వారిగా ఉంటామో, ప్రేమ అంటే ఏంటంటే సాక్రిఫై కదా, సమర్పించుకోవటం కదా. దేవుడు మన పట్ల ప్రేమ చూపించాడు అని ఎంత ఈజీగా చెప్పుకుంటున్నాం. ప్రేమ అంటే is equal to పెట్టు, దాని ప్రక్కలో ఏం పెట్టుకోవచ్చు అంటే త్యాగము అని పెట్టుకోవచ్చు. అవును, దేవుడు ప్రేమించి లోకానికి వచ్చాడు అంటే అక్కడ ఏం చేశాడండి? ఆ పరలోకంలో దేవదూతలో తండ్రిని వదిలేశాడు, దేవదూతలు వదిలేశాడు, పరలోకంలో ఆ మహిమను సమస్తమును వదిలేసి మనుష్య రూపంలో, మానవ రూపంలో మనుష్య కుమారుడిగా లోకానికి వచ్చాడు. అవును, వదిలిపెట్టాలి. దేవుని దగ్గర ఏమేమైతే ఉన్నాయో ఆ ఘనతంతా కూడా వదిలిపెట్టేసి దేవుడు నీకోసం నా కోసం త్యాగము చేసి లోకానికి వచ్చాడు. నీవు కూడా అంతే, దేవునికి ప్రేమిస్తున్నావు అని అంటే ఆయన మనం ప్రేమించేంత త్యాగం చేసినప్పుడు నీవు ప్రేమించుతున్నావు, దేవుని నేను ప్రేమిస్తున్నా అని అంటే ఏమని అర్థం? నువ్వు అన్ని త్యాగం చేయాలి, త్యాగము చెయ్యాలి. ఈ లోకము నశించిపోయిన ఈ లోకాన్ని నువ్వు త్యాగం చేయాలి, ఆయన్ని ప్రేమించాలి. అలా ప్రేమించిన వారికి ఏం చేస్తున్నాడంటే దేవుడు, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూడి జరుగుతున్నాయి. ఇప్పుడు ఇంత మేలు జరుగుతుంది. ఎంతో మంది ఈ దినం చనిపోయారండి. ఈ దినము చూడాలని ఎన్నో ప్లాన్స్ చేసుకున్నారు, ఎంతో మంది చనిపోయారు, ఉన్నట్టుండి హార్ట్ అటాక్తో చనిపోయారు. మరి అలా చనిపోయినటువంటి వారు, మరి నీవు దేవుడు నిన్ను బాగు చేసి నిన్ను ఇంతగా అనేకమైన ప్రాణాపాయాలు వచ్చినప్పటికీ నిన్ను స్వస్థపరిచి ఈ స్థితిలో నిన్ను ఇంత చక్కగా నువ్వు నడిచి చక్కగా పని చేసుకుంటూ చక్కగా ఈ విధంగా ఉన్నావు అని అంటే ఆయన కృప కదా, ఆయన ప్రేమ కదా, ఆయన నీ పట్ల మరి చేయవలసిన ఉద్దేశమును నెరవేర్చుకున్నట్టుకే నిన్ను బ్రతికించాడు కదా. ఆ విధంగా చూడండి అక్కడ ఎంత చక్కని మాట, ఆ దేవుని ప్రేమించి మేలు సమస్తాన్ని కూడా సమకూర్చి జరిగిస్తున్నాడు ఆయన. సమస్తమైనటువంటి ఆరోగ్యం ఇస్తున్నాడు, ఆర్థికమైన సహాయం ఇస్తున్నాడు, అనుదిన ఆహారం ఇస్తున్నాడు. నీకేమి అవసరం ఉందో, నీ బిడ్డలకు ఏమి అవసరం ఉందో సమస్తమును సమకూరుస్తున్నాడు. మరి సమకూర్చి జరిగించేటువంటి దేవుణ్ణి నువ్వు ఎంత మటుకు నువ్వు ప్రేమిస్తున్నావు? ఆయన ఆశీర్వాదములు ఇచ్చేవాడండి, ఆయన ప్రేమించే దేవుడు, ఆయన కృపనిచ్చేటువంటి దేవుడు ఆయన. సో అక్కడ మొదటి కొరింథీ రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం, దేవుడు తను ప్రేమించే వారి కొరకు ఏమి సిద్ధపరిచినవి కంటికి కనపడలేదు, చెవికి వినపడలేదు, మనుష్య హృదయమునకు గోచరము కాలేదు. అయితే 10వ వచనంలో రాయబడింది, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుచున్నాడు. దేవుని యొక్క మర్మాలను కూడా దేవుడు ఆ పరిశుద్ధాత్ముని ద్వారా దేవుడు మనకి ఇస్తున్నాడనే విషయాన్ని పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఇదిగో త్వరగా వస్తున్నాడు ఆయన.
ఆయన త్వరగా వచ్చి ఆయన సిద్ధపరిచినటువంటి జీతాన్ని నీకు నాకు ఇవ్వటానికి దేవుడు ఇక్కడికి మన దగ్గరికి వస్తూ ఉన్నాడు. రెండవ రాకడ బహు సమీపంగా ఉంది. ఆయన వచ్చి ఆయన ఏమేమైతే సిద్ధపరిచాడో పరలోకంలో, ఏమేమైతే దాచిపెట్టాడో వాటన్నిటికీ మరి నువ్వు ఇక్కడ చేసినటువంటి భయము భక్తి కలిగి నువ్వు జీవిస్తుంటే ఈజీ అండి. ఆ దగ్గర నుండి తీసుకోవటం అనేది ఆ భయము భక్తి అని రెండు కలిగి ఉన్నట్లయితే మనం ఆయన సిద్ధపరిచినటువంటి జీతం మనం పుచ్చుకోగలం. చిన్న ప్రకటన గ్రంథం 22:12 చూస్తే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియల చొప్పున ప్రతి వానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా యొద్ద ఉన్నది, నా యొద్ద ఉన్నది. నీకోసం సిద్ధపరిచినటువంటి జీతాన్ని నువ్వు పుచ్చుకోవటానికి సిద్ధంగా ఉన్నావా? ఆయన మేలునిచ్చేటువంటి దేవుడండి. మేలును సమకూర్చి పెట్టాడు. ఆ మేలును తీసుకోవాలంటే ఆయన యందు భయభక్తులు కలిగి జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు నీకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసి.